Hello founders, రీసెంట్గా వచ్చిన మహేష్ బాబు సినిమాలో ఒక డైలాగ్ ఉంది. అంటే పూర్వకాలం ఏదైనా గొప్ప పేరు తెచ్చుకోవాలంటే అలెగ్జాండర్ అందరినీ యుద్ధాలు చేసి ఓడించి మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ నేటి కాలంలో గూగుల్, ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవి రాజ్యం ఏలుతున్నాయి. అంటే టెక్నాలజీ కాలం అన్నమాట ఇది. మరి ఈ టెక్నాలజీ ప్రపంచంలో ఇలాంటి యాప్స్ వస్తేనే భారీగా సక్సెస్ అవుతామని. మరి ఈ పరిస్థితుల్లో ఒక్క సాఫ్ట్వేర్ కనిపెడితే చాలు మొత్తం దేశాన్ని ఏలొచ్చు అనే విధంగా మహేష్ బాబు డైలాగ్ అయితే చెప్పడం జరుగుతుంది. రియల్గా అది ఇప్పుడు మన onpassive రూపంకు కరెక్ట్గా సెట్ అవుతుందేమో అని అనిపిస్తుంది. ఆ డైలాగ్ వినండి.
ఇంతకు ముందు ప్రపంచాన్ని ఏలాలంటే అలెగ్జాండర్ లాంటి వాళ్ళు యుద్ధాలు చేశారు. కానీ ఇప్పుడు ఏలాలంటే యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు సార్. గూగుల్, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఈ ఏళ్తనే సార్ ఈరోజు. ఇలాంటి సాఫ్ట్వేర్ ఏదన్నా ఒక్కటి కనిపెడితే చాలు సార్, ప్రపంచాన్ని ఏలేయచ్చు. ఇంతకు ముందు ప్రపంచాన్ని ఏలాలంటే అలెగ్జాండర్ లాంటి వాళ్ళు యుద్ధాలు చేశారు. కానీ ఇప్పుడు ఏలాలంటే యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు సార్. గూగుల్, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఈ ఏళ్తనే సార్ ఈరోజు. ఇలాంటి సాఫ్ట్వేర్ ఏదన్నా ఒక్కటి కనిపెడితే చాలు సార్, ప్రపంచాన్ని ఏలేయచ్చు.
Onpassive Ecosystem. The onpassive ecosystem is a comprehensive digital platform designed to enhance business operations through artificial intelligence, AI, and software as a service, SaaS, solutions. It serves as a centralized hub for various tools aimed at streamlining business processes and improving productivity. Key tools are OMail, an advanced email service that integrates AI to enhance communication and organization. ONet, a social networking platform designed for professional interactions and collaboration, fostering community engagement among users. OTrim, a URL shortening service that simplifies links, making them more manageable and easier to share. OVerify, a Know Your Customer, KYC, verification tool that ensures secure and compliant user identification. OTracker, a web analytics solution that provides insights into user behavior and website performance. OConnect, a communication tool that facilitates global connectivity.